అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి అంతా కూడా అర్థమవుతుంది ఈ అనంత కాలచక్రంలో యుగాలు నాలుగు అవికృతయుగం త్రేతాయుగం ద్వాపరయుగం కలియుగం వీటిలో ఇప్పటికి మూడు యుగాలు గడవగా ప్రస్తుతం కలియుగం నడుస్తోంది కలియుగం పూర్తి అవ్వగానే మరలా కాలచక్రం తిరిగి ప్రారంభమవుతుంది ప్రతి యుగం కాలచక్రంలో ఒక ప్రత్యేక లక్షణాన్ని సూచిస్తుంది ధర్మం మరియు నైతికత యొక్క వివిధ స్థాయిలను కలిగి ఉంటుంది అతిపెద్ద మార్పు మానవుల స్వభావం మరియు మానవత్వం యొక్క చర్యలలో ఉంటుంది కృతయుగం లేదా సత్యయుగం కాలచక్రంలో మొదటిది అత్యంత పుణ్యమైన యుగం సత్యయుగం సుమారు పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు కొనసాగుతుందని చెబుతారు నైతికత ధర్మం మరియు ఆధ్యాత్మికత యొక్క అత్యున్నత ప్రమాణాలతో గుర్తించబడింది ఆ యుగంలో సత్యం మరియు ధర్మం అన్నింటికంటే ఎక్కువగా ఉంటాయి కృతయుగాన్నే సత్యయుగం అని కూడా పిలుస్తారు కృతమంటే పరిపూర్ణమని అర్థం ఈ యుగంలో అన్ని పుష్కలంగా పరిపూర్ణంగా జనులకు అందుతాయి ఈ సత్యయుగాల గురించి బ్రహ్మ మార్కెండయ పురాణాల్లో విపులంగా వివరించబడింది మరి కలియుగం ఎలా అంతమై సత్యయుగం ప్రారంభమబోతుంది సత్యయుగం ఎలా ఉండబోతుంది అప్పటి మనుషులు ఎలా ఉంటారు వంటి తదితర ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం సత్యయుగ కాలంలో మానవులు స్వచ్ఛంగా ఉండేవారు మరియు వారి స్వభావం మంచితనానికి ప్రతిరూపం వారు నిజాయితీపరులు సద్గుణవంతులు ప్రకృతితో మరియు ఒకరికొకరు సామరస్యంగా జీవించారు సత్యయుగ కాలంలో నేరం లేదా అబద్ధం అనే భావన లేదు మానవులు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందారు దేవునికి దగ్గరగా ఉన్నారు వారి హృదయంలో మోసం లేదు సత్యయుగం సాధువులు ఋషుల యుగం సమాజం శరీరం మనస్సు యొక్క కాలుష్యం నుండి విముక్తి పొందింది సత్యయుగంలో కేవలం పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు ధర్మం నాలుగు పాదాలమీద నడుస్తుంది తిండి నీరు బట్ట గూడు ఇలా వేటికి లోటు ఉండదు అందరికీ అన్నీ పుష్కలంగా దొరుకుతాయి ఈ యుగంలో అన్నీ పరిపూర్ణంగా లభించడంతో ప్రజలు ప్రశాంతంగా ఉంటూ మిగిలిన సమయాన్ని మొత్తం భగవన్నామస్మరంలో గడుపుతారు యజ్ఞయాగాలు నిర్వహిస్తారు దేవతలుకూడా దేవతాలోకం నుండి భూమిమీదకు వచ్చి ప్రజల మధ్యలోనే తిరుగుతూ వారి కష్టసుఖాలను తెలుసుకుంటారు సత్యయుగంలో ఎలాంటి కాలుష్యంలేని స్వచ్ఛమైన వాతావరణం ఉండడంతో వ్యాధులనేవే దరిచేరవు ఎత్తు పదకొండు అడుగుల వరకు పెరుగుతారు సత్యయుగంలో ఎండాకాలం చలికాలం అనేవి ఉండవు కేవలం వానాకాలం మాత్రమే ఉంటుంది వర్షాలు కూడా ఎంతవరకు అవసరమో అంతే కురుస్తాయి ఎక్కడ చూసినా ఆనందం తాండవిస్తుంది జ్ఞానం ధ్యానం తపస్సు ఈ మూడింటిపైనే వీరు దృష్టిని నిలుపుతారు అహింస దొంగతనాలు అకృత్యాలు అసలే ఉండవు ఆయుధాలతో పనే ఉండదు సత్యయుగంలో అసలు ధనంపైన వ్యామోహమే ఉండదు రూపాయి అలుపు సలుపు లేకుండా ఆడుతూ పాడుతూ పనిచేస్తూ ఎవరికీ ఎంత అవసరమో అంత పండించుకుంటూ వారి అవసరార్థమిచ్చి పుచ్చుకుంటూ ఉంటారు వీరి ధ్యాస మొత్తం భగవంతుడిపైనే ఉంటుంది అకాల మరణాలు అనేవే ఉండవు వారి ఆయుర్ధాయం ముగియగానే వారే స్వయంగా పుణ్యలోకాలకు పయనమవుతారు ఎలాంటి ఆకస్మిక ఉత్పాతాలు ప్రకృతి వైపరీత్యాలు సంభవించవు అడవిలో ఉండే జంతువులు మనుషుల మధ్య తిరుగుతూ వారిలో కలసిపోతాయి సత్యయుగంలో మానవులు తమ తపోశక్తితో భగవంతుడితో నేరుగా సంభాషిస్తారు ఈ విధంగా రాబోయే సత్యయుగం ఎంతో అద్భుతంగా ఉంటుంది మనం కూడా ఈ సత్యయుగంలో జన్మించాలంటే ఇప్పటినుండే ఎదుటివారికి సహాయం చేస్తూ అవసరమైన వారికి దానధర్మాలు చేస్తూ మంచి మనసుతో భగవంతుని నామస్మరణ చేయాల్సి ఉంటుంది అప్పుడు సత్యయుగంలో మళ్లీ జన్మిస్తారు త్రేతాయుగం సత్యయుగం తర్వాత వస్తుంది ముప్పై ఆరు వేల సంవత్సరాల పాటు కొనసాగుతుందని చెబుతారు సత్యయుగంతో పోలిస్తే త్రేతాయుగం నిజాయితీ మరియు ధర్మం నుండి కొంచెం తగ్గుతుంది త్రేతాయుగంలో మానవుల స్వభావం కొద్దిగా మారిపోతుంది సత్యం ధర్మం ఇప్పటికీ అగ్రస్థానంలో ఉండగా కోరిక అనే కొత్త భావన ఏర్పడుతుంది కోరిక ఆవిర్భావంతో అహం ఆశయం వచ్చాయని అంటారు మానవులు దైవంతో తమ సంబంధాన్ని కొనసాగించడానికి ఆచారాలు మరియు త్యాగాలు చేయడం ప్రారంభించారు మానవులు మానసికంగా శక్తివంతంగా ఉన్నప్పటికీ వారి కోరిక తరచుగా అడ్డంకిగా మారింది త్రేతాయుగం యొక్క అతిపెద్ద సంఘటన రామాయణం యొక్క సంభవం ఇది ఇప్పుడు కర్తవ్యం విధేయత మరియు చెడుపై పోరాటం యొక్క ఆదర్శాలను సూచిస్తుంది ద్వాపరయుగం మూడవ యుగం ఇది సుమారు ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాల పాటు కొనసాగుతుందని నమ్ముతారు సమాజం నైతికంగా మరియు ఆధ్యాత్మికంగా క్షీణించడం ప్రారంభించిన యుగం ద్వాపరయుగం ధర్మం సగం బలం తగ్గిపోయింది ద్వాపరయుగంలో మానవుల స్వభావం మరింత సంక్లిష్టంగా సవాలుగా ఉండేది మానవులు ఇప్పటికీ చాలా ఆధ్యాత్మికంగా ఉన్నప్పటికీ వారి మనస్సులలో కొన్ని కొత్త భావోద్వేగాలు చోటు చేసుకున్నాయి ద్వాపరుగంలో సందేహం అసూయ వివాదాలు చోటు చేసుకున్నాయని మరియు మానవులు వ్యాపారం చేయడం ప్రారంభించినప్పుడు ఆధ్యాత్మిక కంటే సంపద నిర్మాణంపై ఎక్కువ దృష్టి పెట్టారు ద్వాపరయుగంలో జరిగిన అతి పెద్ద సంఘటన మహాభారతం మహాభారతం యొక్క ఇతివృత్తాలు అధికారం కోసం పోరాటం యుద్ధాలు అసూయ అనుబంధాల కోరిక మొదలైనవి ఆ యుగాన్ని నిర్వచించాయి ప్రస్తుతం మనం జీవిస్తున్న కలియుగం నాల్గవది చివరి యుగం అని నమ్ముతారు కలియుగం ధర్మం యొక్క అత్యల్ప స్థాయిని కలిగి ఉంటుంది కలహాలు అసమ్మతి మరియు చీకటితో నిర్వచించబడింది ధర్మం మరియు నైతికత యొక్క అత్యంత క్షీణత ఈ యుగంలో ఉంటుంది కలియుగంలో మానవులు ధర్మం యొక్క అత్యల్ప స్థాయికి చేరుకుంటారని మరియు ధర్మం కనిపించదని నమ్ముతారు కలియుగంలో సమాజం అవినీతి నైతిక క్షీణతతో నిండిపోతుంది ఇప్పుడు ప్రజలు మరింత స్వార్థపరులుగా భౌతికవాదులుగా ఆధ్యాత్మిక విలువలకు దూరంగా ఉంటారు కలియుగాంతానికి వచ్చేటప్పటికీ ధర్మం అనేది పూర్తిగా నశించిపోతుంది అన్యాయాలు అక్రమాలు పెరిగిపోతాయి వావివరుసలు లేకుండా స్త్రీ పురుషులు దారి తప్పుతారు తల్లిదండ్రులను పట్టించుకోరు భార్యను భర్త చూడడు భర్తను భార్య పట్టించుకోకుండా తన సుఖం తాను చూసుకుంటుంది ప్రజలు విచిత్ర వ్యాధుల బారిన పడి పిట్టలు రాలినట్టు రాలిపోతుంటారు కలి ప్రభావం వల్ల దైవభక్తి పూర్తిగా నశించి నన్ను ఎవరూ ఏమీ చేయలేరు అనే విచ్చలవిడతనం పెరిగిపోతుంది ఆకస్మిక ఉత్పాతాలు సంభవించి దేశాలకు దేశాలే కడలిలో కలసిపోతాయి సూర్యచంద్రులు దారి తప్పుతారు నక్షత్రాలు కళావిహీనం అవుతాయి అప్పటికి మానవుని ఆయుష్యువంద సంవత్సరాల నుండి పదహారు సంవత్సరాలకు చేరుకుంటుంది ఆ సమయంలో సంభాల అనే నగరంలో విష్ణుయసుడు అనే బ్రాహ్మణుడికి కల్కి అనే అవతారంలో మహావిష్ణువు పదవ అవతారంగా జన్మించి కలిని అంతం చేయడంతో పెద్ద ప్రళయం సంభవించి ఈ కలియుగం అంతమవుతుంది కలియుగం అంతం కావడంతో కాలచక్రంలో మొదటి యుగమైన సత్యయుగం మరలా ప్రారంభమవుతుంది మీకు గనక ఈ వీడియో నచ్చితే శ్రీకృష్ణ అనే ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్